Welcome to my channel. Please subscribe.
శని అనుగ్రహం ఐదు రాశులకు రాజయోగం పట్టిందల్లా బంగారమే. శనిని న్యాయదేవుడు అని అంటారు. మన కర్మల ఆధారంగా శిక్షలు, బహుమతులు ఇస్తాడు. కానీ సాధారణంగా ప్రతి ఒక్కరూ శనిగ్రహానికి చాలా భయపడతారు. శని ప్రభావం పడితే చెడు జరుగుతుంది అని భావిస్తారు. శని దేవుడి ఆలయం నుంచి వెళ్లిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు అంటారు. అలా చూస్తే చెడు జరుగుతుందని చెబుతారు. ఇలాంటి అంశాల కారణంగా శని దేవుడు అనగానే చెడు జరుగుతుందనే అభిప్రాయం వెంటనే మనసులో మెదులుతుంది. నిజానికి శని దేవుడు కూడా మంచి ఫలితాలను ఇస్తాడు. ఈ ఐదు రాసుల వారి జీవితాలు త్వరలో మారిపోతాయి. ప్రధానంగా వారి జీవితంలోకి రాజయోగం వస్తుంది. వారు చాలా ప్రయోజనాలను పొందుతారు. వారు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు అన్నీ మంచి ఫలితాలనే ఇస్తాయి. ఆ రాజయోగాన్ని పొందే రాశులు ఏవో తెలుసుకుందాం. మేషరాశి ఏరీస్. మేషరాశి వారికి యాభై ఏళ్ల తర్వాత ఇప్పుడు శని వారి జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. పరిశ్రమ, వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. వారి మాటలు, చర్యలకు సమాజంలో విలువ పెరుగుతుంది. మేషం అగ్ని రాశి. అందువల్ల వీరు దూకుడుగా ఉంటారు. శని అనుగ్రహం వల్ల ఆ చురుకుదనమే వీరికి బాగా కలిసొస్తుంది. వృషభం టారూస్. వృషభ రాశి వారికి వైవాహిక జీవితంలో సామరస్యం పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో అనుమతి లభిస్తుంది. వాణిజ్యం, వ్యాపారం మొదలైన వాటిలో ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. వీరు పెట్టుబడులు పెట్టేందుకు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఈ వైఖరే వీరిని ఆర్థిక వ్యవహారాల్లో ముందుకెళ్లేలా చేస్తుంది. అందుకు శని అనుగ్రహం వీరిపై బాగా ఉంటుంది. కర్కాటకం క్యాన్సర్. శని అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారి అదృష్టం మారుతుంది. ప్రధానంగా ఆర్థిక లాభం కలుగుతుంది. త్వరలో వీరి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మనసులోని కోరికలన్నీ తీరుతాయి. వీరు మానవ సంబంధాలకు ఎక్కువ విలువ ఇస్తారు. ప్రేమను కురిపిస్తారు. వీరికి శనిదేవుడు తోడుగా నిలుస్తాడు. ఈ అనుబంధాలే వీరికి ఆర్థిక బలాన్నిస్తాయి. తుల లిబ్రా. అతి త్వరలో తుల రాశి వారు ఏదో ఒక విధంగా లాభపడతారు. ఈ రాశి విద్యార్థులు సులభంగా మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశి వారు వెతుకుతున్న ఏదో ప్రభుత్వ ఉద్యోగం వీరికి అందుబాటులో ఉంది. వీరు వాయు రాశి కావడం వల్ల అది దక్కడం కొంత సమస్యగా ఉన్నా కొద్దిగా బ్యాలెన్స్డ్గా ప్రయత్నిస్తే సొంతం అవుతుంది. ధనస్సు సగిటేరియస్. ధనుస్సు రాశి వారిపై శని అనుగ్రహం బాగా ఉంది. ప్రస్తుత కాలంలో వీరు తమ అన్ని ప్రయత్నాలలో విజయం పొందుతారు. ఇతర గ్రహాలు కూడా వీరికి శుభ స్థానాల్లో ఉన్నాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు రాగలవు.
శుభవార్తలు వింటారు. మంచి పరిణామాలు జరుగుతాయి. వీరి గురి బాగా కుదురుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.